చదవబడినటువంటి వాక్యంలో మనం చూస్తే నిర్గమకాండం 37వ అధ్యాయంలో 4 ఉపకరణాల గురించి నేను మీకు చదివించడం జరిగింది. మరొకసారి మళ్ళీ నేను జ్ఞాపకం చేస్తా ఉన్నాను. నిర్గమకాండం 37వ అధ్యాయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నప్పుడు అక్కడ మొదటగా కనబడింది ఏంటి అని అంటే, బెసలేలు తుమ్మకర్రతో ఆ మందసమును చేసెను. బెసలేలు తుమ్మకర్రతో ఆ మందసమును ఏం చేశాడంటండి? మీరేం చేశారో అది ఏం చేశారు, ఆయన ఏం తయారు చేశాడు అనేదాన్ని మీరు ఒకసారి నేను అడిగినప్పుడు చెప్పాలి. మొదటి వచనంలో మనం గమనించినట్లయితే ఏం కనబడతా ఉందనంటే, తుమ్మకర్రతో ఆ మందసమును చేసెను. తుమ్మకర్రతో ఏం చేశాడంటండి ఆయన? అందరూ చెప్పాలి, మందసం చేశాడు. దాని తర్వాత 10వ వచనాన్ని చూడండి ఒకసారి.
మరియు అతడు తుమ్మకర్రతో బల్లను చేసెను.
తుమ్మకర్రతో బల్లను చేశాడంట. రెండవది ఏంటంటే బల్లను చేశాడు. నేను మళ్ళీ అడుగుతాను, మీరు చెప్పాలి. ఒకటి మందస్సు తయారు చేశాడు, రెండవది ఆయన బల్లను చేశాడు, తుమ్మకర్రతోనే బల్లను తయారు చేశాడు. మూడవదిగా 17వ వచనాన్ని మనం చూసినట్లయితే, మేలిమి బంగారముతో అతడు దీపవృక్షమును మందసం చేశారు, సన్నిధి రొట్టెల బల్లను చేశారు, మూడవది దీపవృక్షమును చేశారు.
అతడు
అలాగే నాలుగవది 25వ వచనంలో మనం చూసినట్లయితే ఆయన తుమ్మకర్రతో ధూప వేదికను చేసెను.
ధూపవేదికను చేసి
ధూప వేదికను. 4 విషయాలు ఒకసారి చెప్పగలరా? మొదటిది మందసము, రెండవది బల్ల, సముఖపు రొట్టెల బల్ల, మూడవది దీపవృక్షం, నాలుగవది ధూప వేదిక. మళ్ళీ ఒకసారి మందసము, సన్నిధి రొట్టెల బల్ల, దీపవృక్షము, ధూపవేదిక. మొదట మనం మాట్లాడినటువంటి మందస్సము అనేది చాలా ప్రాముఖ్యమైంది. ఆ మందసం దేవుడు ఎక్కడ పెట్టారు అని అంటే అతి పరిశుద్ధ స్థలంలో పెట్టారు. నేను మీకు చెప్పాను, దేవాలయం 3 భాగాలుగా ఉంది. ఒకటి ఆవరణము, పరిశుద్ధ స్థలం, అతి పరిశుద్ధ స్థలం. దేవుడు అతి పరిశుద్ధ స్థలంలో దేనిని ప్రతిష్ఠించారు అని అంటే, అతి పరిశుద్ధ స్థలంలో దేవుడు ప్రతిష్ఠించినటువంటి ఉపకరణం పేరు మందసము. అలాగే పరిశుద్ధ స్థలంలో దేవుడు 3 ఉపకరణాలు పెట్టాడు. అవి ఏంటంటే ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి బల్ల, దీపవృక్షము, ధూపవేదిక. అమ్మ ఏమైనా అర్థమవుతుందా? అర్థం కావట్లేదా? ఇవి కొంచెం అర్థం చేసుకోండి, ఎందుకంటే ఇంపార్టెంటే. చాలాసార్లు వినే ఉంటారు, బట్ అయినా కూడా చాలా ప్రాముఖ్యమైన విషయాలు. నిర్గమకాండం 40 రోజులు మనం చదివినా ధ్యానించినా ఈ ప్రత్యక్ష గుడారంలో నుంచే వాళ్ళకి జరిగే కార్యక్రమాలు అన్నీ కూడా, మనం కూడా దేవాలయానికి వచ్చినప్పుడు దేవాలయములో నుంచే మనకు అనేకమైనటువంటి దీవెనలు, ఆశీర్వాదాలు, మనకున్న సకల సమస్యల నుంచి పరిష్కారం అనేది దేవుని సన్నిధి అనగా దేవాలయములో నుంచే వస్తుంది. ఈ దేవాలయ క్రమం అనేది ఎక్కడి నుంచి వచ్చిందనంటే, ఇలా మొదటికి వెళ్ళి చూసినట్లయితే మొట్టమొదటిగా చూస్తే అదే ప్రత్యక్షపు గుడారం. ఆ గుడారములు ఏ వస్తువులు ఉన్నాయి అనేది మనం ఇప్పుడు దాకా మాట్లాడుకుంటున్నాం. ఆ మాట్లాడుకుంటూ నేను మీకు జ్ఞాపకం చేసే విషయం ఏంటంటే, ప్రత్యక్షపు గుడారములో పెట్టినటువంటి ప్రతి ఉపకరణము కూడా అది మనకే సాదృశ్యం. అనగా దేవాలయములో పెట్టబడిన ప్రతి వస్తువు కూడా మనమే. దేవాలయములో పెట్టినటువంటి ప్రతి వస్తువు కూడా మనమే, గుర్తుపెట్టుకోండి. ఒక ఉపకరణాన్ని అనగా ఒక వస్తువును తయారు చేసిన తర్వాత దేవుడు దానిని అభిషేకించి ఏం చేశారు అనంటే అది తీసుకొచ్చి దేవాలయంలో ప్రతిష్ఠించడం జరిగింది. అది తీసుకొచ్చి ఎక్కడ ప్రతిష్ఠించారంటండి? దేవాలయంలో ప్రతిష్ఠించారు. సరే, అది మీకు ఇప్పుడు అర్థం కావడం కోసం ఒక మూడు విషయాలు చెప్తాను. బయట తయారు చేసిన వస్తువులు, ఇప్పుడు ఉదాహరణ మీ ఇంట్లో మంచం ఉందనుకోండి, మంచం ఇంట్లో తయారు చేయరు, అది ఎక్కడో బయట తయారు చేస్తారు. తలుపులైనా సరే లేకపోతే మంచమైనా సరే మేస్త్రి గారు వస్తే దాన్ని బయట తయారు చేసి దాన్ని ఎలా పాలిష్ పట్టాలో ఎలా సిద్ధం చేయాలో అన్ని కూడా రెడీ చేసిన తర్వాత అప్పుడు అది ఎక్కడికి వస్తుందండి? ఇంట్లోకి వస్తుంది. ఇంట్లోకి వచ్చిన తర్వాత మంచాన్ని ఎక్కడ పెడతాం మనం? వంటగదిలో పెడతామా, లేకపోతే హాల్లో పెడతామా, లేకపోతే బెడ్రూమ్లో పెడతారా? వంటగదిలో ఎవరైనా పెడతారా? పెట్టరు. ఎందుకు అడిగానంటే ఏ వస్తువు ఎక్కడ ఎలా పెట్టాలనే సంగతి మనకు తెలుసు. అలాగే దేవుడు కూడా మందసాన్ని అతి పరిశుద్ధ స్థలంలో పెట్టారు. ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి మూడు సముఖపు రొట్టెల బల్ల, దీపవృక్షం, ధూపవేదిక, ఈ మూడు పరిశుద్ధ స్థలంలో పెట్టారు. ఇంకా కొన్ని ఆవరణంలో, ప్రస్తుతం మనకు సమయం లేదు కాబట్టి కొన్నిటికి మనం వెళ్దాం. ఎక్కడ ఏది ప్రతిష్ఠించాలో దేవుడు వాటిని ప్రతిష్ఠించాడు. అలా ప్రతిష్ఠించడానికి మనకు అర్థం కావాల్సినటువంటి విషయం ఏంటంటే దానికి సంబంధించిన ఒక మూడు విషయాలు నేను జ్ఞాపకం చేస్తాను, అప్పుడు మీకు సులభంగా అర్థం అవడానికి అవకాశం ఉంటుంది. మూడు మాటలు చెప్తాను, ఒకసారి గుర్తుంచుకోండి. ఒకటి పొదుగుట, రెండవది ప్రతిష్ఠించుట, మూడవది ప్రకాశించుట. మళ్ళీ చెప్తా ఉన్నా, మొదటిది పొదుగుట, ప్రతిష్ఠించుట, మూడవది ప్రకాశించుట. పొదుగుట, ప్రతిష్ఠించుట, ప్రకాశించుట. ఈ మూడు విషయాల గురించి నేను క్లుప్తంగా జ్ఞాపకం చేస్తాను, అప్పుడు మీకు వాక్యం ఆటోమేటిక్గా అర్థమవుతుంది అనమాట. మొదటిది ఏంటి చెప్పండి? పొదుగుట. రెండవది ప్రతిష్ఠించుట, మూడవది ప్రకాశించుట. మూడు విషయాలు. ఇందాక అయ్యగారు మూడు విషయాలు జ్ఞాపకం చేశారు కదా, అలాగనమాట మూడు మాటలు. కాబట్టి ఈ మాట మీకు అర్థం అవడం కోసం ఉదాహరణకి మీరు ఏదైనా ఒక నెక్లెస్ తయారు చేసి మెడలో అలంకరించుకునేటటువంటి ఒక నెక్లెస్ మీరు తయారు చేయమని చెప్పి ఆ పనివానికి మీరు అప్పచెప్పారు. గోల్డ్ షాప్, బంగారపు షాప్ అతనికి మీరు ఆర్డర్ ఇచ్చారు. ఏంటి అని అంటే ఒక నెక్లెస్ తయారు చేయమని మీరు ఆర్డర్ ఇచ్చారనమాట. అమ్మా నెక్లెస్లు అందరూ తయారు చేయించుకున్నారా? డ్వాక్రా వచ్చినప్పుడు ఇక్కడ తయారు చేసుకునే పరిస్థితులు ఏమైనా ఉన్నాయంటారు? ప్రజెంట్ ఏమైనా ఉన్నాయా? ఎందుకు లేవు?
మామూలుగా లేవు రేట్లు ఇప్పుడున్న పరిస్థితులు. ఇదివరకు పరిస్థితులు వేరు, ఇప్పుడున్నటువంటి ఇంకా బంగారం కొనే పరిస్థితులు ఏమాత్రం కూడా కనిపించనే బహుశా కనిపించట్లా. సరే, ఓకే. కాబట్టి మనం ఆ కొండకి ఇబ్బంది పడుతున్నాం కాబట్టి మనం అనుకుందాం, మీరందరూ కూడా ఏం చేశారు అని అంటే ఒక నెక్లెస్ కొనడానికి అక్కడికి వెళ్ళి అతనికి ఆర్డర్ ఇచ్చేసి వచ్చారు. ఎలాంటి నెక్లెస్ తెలుసన్నది? అది డైమండ్ నెక్లెస్. అమ్మ చెప్పండి సార్ అందరూ గట్టిగా. వద్దేంటి మీకు? దేవుని సొమ్ము ఆమేనని కొన్ని పలికినప్పుడు దేవుడు వాటిని జరుగుగాకని దీవిస్తాడట. ఇప్పుడు అంటున్నారు కొంతమంది. సరే, మీకు నెక్లెస్ కావాలని చెప్పేసి మీరు ఏం చేశారంటే షాప్లో ఆర్డర్ ఇచ్చారు. అది ఎలాంటిది అంటే డైమండ్ నెక్లెస్. అదవుతుందండి. ఇప్పుడు జాగ్రత్తగా గమనించండి, నెక్లెస్ చేయమని అతనికి ఆర్డర్ ఇచ్చినప్పుడు ఆయన ఏం చేస్తాడు అని అంటే దాంట్లో పెట్టవలసినటువంటి రాళ్ళు ఏవైతే ఉంటాయో, రంగు రాళ్ళు, ఎర్ర రాళ్ళు ఉంటాయి, పచ్చ రాళ్ళు ఉంటాయి, లేకపోతే ఇంకా చాలా రకాల రాళ్ళు ఉంటాయి, లేకపోతే డైమండ్ ఆ రాళ్ళు ఉంటాయి అనమాట. వాటిని తీసుకుని నెక్లెస్ మీద ఏం చేస్తాడు ఆయన చెప్పండి? ఏం చేస్తాడంట? పొదుగుతాడు. అర్థమైందండి? ఆ రాళ్లను తీసుకొని మనం పెట్టుకునేటటువంటి నెక్లెస్ లో ఆ రాళ్లను ఒక్కొక్కటిగా ఎలా ఉండాలో వాటిని ఏం చేస్తాడంటే పొదుగుతాడు. పొదిగిన తర్వాత అవి చక్కగా నెక్లెస్ తయారైన తర్వాత దాన్ని తీసుకొచ్చి మనకిస్తాడు. ఇచ్చిన తర్వాత దాన్ని ఏం చేస్తారంటే తీసుకున్న వాళ్ళు దానిని మెడలో ధరిస్తారు. మెడలో ధరిస్తారు. ఇలా మెడలో ధరించడాన్ని, ఆ ప్లేస్ లో అది కరెక్ట్ గా అలా పెట్టడాన్ని ఏమంటారంటే ప్రతిష్ఠించుట అంటారు. చెప్పండి ఏమంటారండి? ప్రతిష్ఠించుట అంటారు. ఇలా మెడలో పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేస్తారంటే పెళ్లికి వెళ్తారు, లేకపోతే ఫంక్షన్కి వెళ్తారు. ఇక్కడ చూసుకోండి, అందరూ చూడాలి నన్నే, ఎక్కడ చేయించో ఎప్పుడు చేయించో ఇలా అడుగుతున్నారు అని అంటే వాళ్ళని ఎవరు ఆకర్షిస్తున్నారు అని అంటే మెడలో ఉన్నటువంటి నెక్లెస్ ఏం చేస్తుంది? వారిని ఆకర్షిస్తుంది. అంటే ఇది వెలుగుతూ ఉందన్నమాట, ప్రకాశిస్తూ ఉంది, అందరికీ కనబడుతూ ఉంది. కాబట్టి ఈ వస్తువు ఏం చేస్తుందంటే అందరినీ కూడా ఆకర్షిస్తూ ఉంది. కాబట్టి అది ఏమవుతుందంటే ప్రకాశిస్తుంది. ఏమవుతుందంటే ప్రకాశిస్తుంది. మీకు మూడు మాటలు చెప్పాను. ఒకటి పొదుగుట, ప్రతిష్ఠించుట, తర్వాత ప్రకాశించుట. పొదుగుట, ప్రతిష్ఠించుట, ప్రకాశించుట. ఇప్పుడు నెక్లెస్ చేయమని అతనికి ఆర్డర్ ఇచ్చినప్పుడు ఏం జరిగిందంటే అతను పొదిగాడు. దాని తర్వాత తీసుకొచ్చిన తర్వాత ఏ స్థలంలో పెట్టాలో దాన్ని పెట్టినప్పుడు అదేమైందంటే ప్రతిష్ఠించబడింది. ప్రతిష్ఠించబడిన తరువాత అదేం చేస్తుందంటే అనేక మందికి ప్రకాశమానంగా కనబడతా ఉంది. అర్థమైందండి? ఇంకొక అర్థం కావడం ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తాను. మీ అబ్బాయి భవిష్యత్తు బాగుండడం కోసం అతను ఏం చేస్తారంటే కొన్ని లక్షణాలు అతనిలో ఉంచడానికి ప్రయత్నం చేస్తారు. ఏమనంటే, అబ్బాయి అరే పెందలకాడ ఎర్లీ మార్నింగ్ లేవాలి అని చెప్తారు. ఆ ఎర్లీ మార్నింగ్ పొద్దుటే లేవడం అనేది అలవాటు చేసుకున్నాడు అనుకోండి, అదొక మంచి లక్షణం.
తర్వాత బాగా కష్టపడి చదవరా అని అతనికి నేర్పించాం. అది కూడా అతను కూడా ఏం చేస్తున్నాడు, బాగా కష్టపడి చదువుతూ ఉన్నాడు. ఇంట్లో ఉన్నటువంటి నీకు ఎంత ఫీజులు అవుతున్నాయో, ఎంత సొమ్ము ఖర్చు పెడుతున్నాం, ఎన్ని లక్షల రూపాయలు ఖర్చు పెడుతున్నాం అని చెప్పారు. ఆ కష్టముని అర్థం చేసుకున్నాక అతనికి చెప్పాం. అప్పుడు ఆ బాబు దాన్ని అర్థం చేసుకున్నాడు. ఇవన్నీ కూడా ఏంటి అని అంటే ఆ వస్తువులన్నీ కూడా అనగా పొద్దుటే లేవడం అనేది కూడా ఒక రాయి లాంటిది. వాళ్ళు మనం ఏం చేస్తామంటే పొదిగాం, ఇంట్లో ఉన్నటువంటి కష్టమంతా తెలియపరిచాం, అది కూడా వాడికి అర్థమైంది. అంటే వాళ్ళ లోపల అది పొదిగించబడింది. అలాగే కష్టపడి చదవగలిగిన మనస్తత్వం అతనికి వచ్చింది. అలా చదవగలిగిన మనస్తత్వం అతనిలో పొదిగించాం. ఇవన్నీ చెప్పడం వల్ల అతను ఏమయ్యాడంటే పొదిగించబడ్డాడు. ఈ లక్షణాలన్నీ అతనిలో ఉండడం వల్ల పొదిగించబడ్డాడు. ఇప్పుడు ఇతను తీసుకెళ్లి మంచిగా చదివిన తర్వాత ఒక మంచి కాలేజీలో జాయిన్ చేశాం. మంచి కాలేజీలో జాయిన్ చేయడాన్ని ఏమంటారంటే ప్రతిష్ఠించడం అంటారు. కాలేజీలో పెట్టడాన్ని ఏమన్నారంటే ప్రతిష్ఠ. ఇంటి దగ్గర ఉన్నప్పుడు కొన్ని లక్షణాలు అతనిలో పొదిగాము. రెండవది అతను తీసుకెళ్లి ఎక్కడ ఉంచాము అంటే కాలేజీలో జాయిన్ చేశాం. దాన్ని ఏమన్నారంటే ప్రతిష్ఠించుట అన్నారు. అతను అక్కడ ప్రతిష్ఠించాం. ఆ తర్వాత ఏం జరిగిందంటే ఆ బాబు బాగా చదువుకొని కాలేజీ ఫస్ట్ వచ్చాడు అనుకోండి. అప్పుడు ఆ కాలేజీలో ఉన్న వాళ్ళందరి ముందు కూడా నిలవబెట్టి సార్స్ అతను అప్రిషియేట్ చేస్తూ అందరి గురి మధ్య అతన్ని గనపరుస్తూ ఉన్నప్పుడు చప్పట్లు కొట్టండి, అతను ఫస్ట్ క్లాస్ వచ్చాడు అని చెప్పినప్పుడు అందరూ చప్పట్లు కొడుతూ ఉంటే అతను ఏమై ఉన్నట్లు? ప్రకాశిస్తున్నట్టు. ఏమవుతున్నట్టు అండి? అందరి ముందు ఏమవుతున్నాడు? అతను ప్రకాశిస్తూ ఉన్నాడు. ఇప్పుడు అర్థమైంది కదండి? అర్థమైంది అర్థం కదా? మీ అమ్మాయిని పెళ్లి చేయాలి కాబట్టి ఏం చేస్తాడమ్మా, పెళ్ళైన తర్వాత అక్కడ వంట చేయాలి నేర్చుకో, లేకపోతే అక్కడ జాగ్రత్తగా ఉండాలి నేర్చుకో, ఈ విధంగా ఉండాలి నేర్చుకో. ఇలా ఇంటి దగ్గరే మీ అమ్మాయిని ఏం చేస్తాడో కొన్ని లక్షణాలతో పొదుగుతారు. ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తున్నా ఇంకా అర్థం కావడం కోసం. పొదిగిన తర్వాత తీసుకెళ్ళి ఏం చేస్తారో ప్రతిష్ఠిస్తారు. ఎక్కడ? ఎవరో ఒకరి చేతిలో పెట్టి అక్కడే ఉండని చెప్పేసి ఆయనతో పెళ్లి ద్వారా అప్పచెప్పేసి అతను ప్రతిష్ఠిస్తారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆమె మంచిగా అత్తమామలు కానీ, ఆ కుటుంబంలో కానీ, భర్తతో కానీ, బిడ్డల విషయంలో కానీ అందరితో కూడా మంచి పేరు సంపాదించుకుంది అనుకోండి, అప్పుడు ఏమైనట్టు ఆమె ప్రకాశించినట్లు. ఓకే అండి, క్లియర్ కదా అది విషయం. కాబట్టి మూడు విషయాలు ఏంటంటే పొదుగుట, ప్రతిష్ఠించుట, ప్రకాశించుట. కాబట్టి ఈ పరిశుద్ధ గ్రంథంలో ఇప్పుడు మనం మాట్లాడుకునే వస్తువులను వద్దాం. 4 ఉపకరణాల గురించి జ్ఞాపకం చేసుకున్నాం. ఒకటి మందసము, 2 సమ్ముఖపు రొట్టెల బల్ల, 3 దీపవృక్షము, 4 ధూప వేదిక. మొదటిది మందసం. మందసం గురించి చెప్పుకుంటే ఇవాళ మనం మెసేజ్ కంప్లీట్ అయిపోతుంది. కాబట్టి మొదటిది ఆ విషయాన్ని మనం ఒకసారి చూద్దాం. మందసాన్ని దేవుడు ఏం చేశారు అని అంటే అక్కడ ఉన్నటువంటి కొంతమంది మేస్త్రులతో దేవుడు తయారు చేశాడు. మందసాన్ని తయారు చేసినప్పుడు ఏది ఎలా ఏ రీతిగా ఉండాలో దేవుడు వారి ద్వారా ఏం చేశాడు అని అంటే ఆ మందసాన్ని పొదిగింప చేశాడు. మందసం అంతా కూడా దేంతో తయారు చేయబడింది అని అంటే తుమ్మ చెక్కతో తయారు చేయబడింది. ఏ చెక్కతో తయారు చేయబడింది అంటే తుమ్మ చెక్కతో తయారు చేయబడింది. దాని తర్వాత దాని మీద బంగారముతో పొదిగించబడింది. దాని మొత్తం అంతా కూడా దేంతో కవర్ చేశారు అని అంటే బంగారముతో పొదిగించబడడం జరిగింది. ఇప్పుడు నేను చెప్పిన ఆ మూడు విషయాలు దీనికి అప్లై అవుతాయి, అందుకే అన్ని కూడా అంత వివరంగా చెప్పడం జరిగింది. మందసాన్ని తయారు చేసినప్పుడు దేవుడు వారితో ఎలా తయారు చేపించారు అని అంటే, బయట ఉన్నప్పుడు తుమ్మకర్రతో తీసుకొచ్చి ఆ మందసాన్ని తయారు చేపించారు. ఆ తుమ్మకర్రకు పైనంతా కూడా బంగారపు పూత పోయించారు. ఇక దానికి ఏ రీతిగా మెరుగులు దుద్దాలో ఆ రీతిగా మెరుగులు దుద్దారు. ఆ తుమ్మకర్ర చేసినప్పుడు దాన్ని చెక్కారు, పాలిష్ పట్టారు, దానిపైన బంగారపు పూత పూశారు. ఈ విధంగా మందసాన్ని చాలా చక్కగా సిద్ధం చేయడం జరిగింది. ఆ మందసాన్ని బయట వాళ్ళు ఏ రీతిగా ఉండాలో ఆ రీతిగా పొదిగి సిద్ధము చేసిన తరువాత ఆ సిద్ధము చేసినటువంటి మందసాన్ని తీసుకొచ్చి ఎక్కడ ప్రతిష్ఠించారంటే దేవాలయంలో అతి పరిశుద్ధ స్థలములో. మందసం ఎక్కడ ప్రతిష్ఠించారంట చెప్పండి? ఎక్కడ? అతి పరిశుద్ధ స్థలములో మందసాన్ని తీసుకొచ్చి ప్రతిష్ఠించారు. ఈ విధంగా బయట పొదిగించబడినటువంటి అనగా సిద్ధము చేసినటువంటి మందసాన్ని తీసుకొచ్చి ఎక్కడ ప్రతిష్ఠించారు అని అంటే అతి పరిశుద్ధ స్థలములో ప్రతిష్ఠించడం అనేది జరిగింది. ఇప్పుడు అతి పరిశుద్ధ స్థలములో అది ప్రతిష్ఠించిన తరువాత ఆ యొక్క మందసం ఏమవుతుంది అని అంటే మూడవదిగా ప్రకాశిస్తా ఉంది. చెప్పండి, ఏమవుతుందండి? ప్రకాశిస్తా ఉంది. మూడవ మాట ఏంటంటే మందసము బయట పొదగబడి అనగా తయారు చేయబడిన తర్వాత రెండవదిగా దానిని తీసుకొచ్చి దేవాలయములో అతి పరిశుద్ధ స్థలములో ప్రతిష్ఠించడం జరిగింది. ఎప్పుడైతే దేవాలయంలో అతి పరిశుద్ధ స్థలములో ప్రతిష్ఠించడం జరిగిందో ఆ మందసము దేవాలయములోంచి ఏమవుతుందంటే ప్రకాశించడం అనేది జరుగుతుంది. అర్థమైందండి? ఏ రీతిగా ప్రకాశిస్తా ఉంది అని ఒకసారి మనం ఆలోచన చేసినట్లయితే జాగ్రత్త గమనించాల్సినటువంటి విషయం ఏంటి అని అంటే, పరిశుద్ధ గ్రంథములో నిర్గమకాండం 25వ అధ్యాయము 21వ వచనాన్ని ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. నిర్గమకాండం 25వ అధ్యాయము 21వ వచనం ఒకసారి చూద్దాం.
నేను నీకిచ్చు శాసనములను ఆ మందసములో నుంచవలెను.
చదవడం.
నేను నీకిచ్చు శాసనములను ఆ మందసములో నుంచవలెను. అక్కడ నేను నిన్ను కలుసుకొని
అక్కడ నేను నిన్ను కలుసుకుని
కరుణాపీఠము మీద నుండి
కరుణాపీఠము మీద నుండి
శాసనము గల మందసము మీద నుండి
శాసనములు గల మందసము మీద నుండి
రెండు కెరూబుల మధ్య నుండి
రెండు కెరూబుల మధ్య నుండి
నేను ఇశ్రాయేలీయుల నిమిత్తము
నేను ఇశ్రాయేలీయుల నిమిత్తము.
నీకు ఆజ్ఞాపించు సమస్తమును నీకు తెలియచెప్పెదను.
ఇదండి విషయం. దేవుడు లక్షలాది మంది అయినటువంటి ఇశ్రాయేలు ప్రజలతో మాట్లాడుతాను అని చెప్పిన మాదిరిగానే దేవుడు మాట్లాడడం మొదలుపెట్టారు. ప్రత్యక్షపు గుడారములోనికి ప్రభు దిగి వచ్చిన తర్వాత ఆయన ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు అని అంటే, ఈ నిర్గమకాండం 25వ అధ్యాయం 21 ప్రకారము దేవుడు మందసములో నుంచి అక్కడ ఉన్నటువంటి ఇశ్రాయేలు ప్రజలతో గాని లేకపోతే ప్రధాన యాజకుడితో గాని మాట్లాడడం అనేది జరుగుతూ ఉంది. కాబట్టి ఈ రీతిగా దేవుడు మందసములోనికి దిగివచ్చి మందసాన్ని ఒక పరిశుద్ధమైనటువంటి స్థలముగా ఎంచి దానిలో నుంచి దేవుడు మాట్లాడడం జరుగుతుంది. మందసము ఎవరు అని అంటే భక్తులైన వారందరిని కూడా ఉపకరణములుగా పోల్చినట్లయితే మందసము మరి ఒక దైవజనుడు. మన ఫాదర్ ఎం దేవదాసయ్య గారి గురించి జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఉపకరణములు మనుష్యులు అని నేను మీకు చెప్పడం జరిగింది. ఉపకరణములే మనమే, ఆ వస్తువులు మనమే. మందసమును దైవజనుడికి మనం పోల్చినట్లయితే మందసములో నుంచి దేవుడు ఎలాగో ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు అనగా మందసము సిద్ధము చేయబడినటువంటి మందసం. ఈ మందసం ఎలాంటిదో నేను మీకు చెప్పడం జరిగింది. ఏంటి అనంటే బయట సిద్ధము చేసినటువంటి పొదిగించినటువంటి మందసం అది, లోపలికి తీసుకొచ్చి ప్రతిష్ఠించినటువంటి మందసం అది. ఇప్పుడు దేవాలయంలోకి తీసుకొచ్చిన తర్వాత దేవుడు దిగివచ్చి అందులో ఉండి మాట్లాడుతున్నటువంటి మందసం అది. ఇప్పుడు దైవజనుడు మందసముగా మనం భావించినట్లయితే దేవుడు దైవజనుల్లో నుంచి అనేకమైన విషయాలు మాట్లాడడం అనేది జరుగుతూ ఉంది. అది ఎలా సాదృశ్యము అని అంటే పరిశుద్ధ గ్రంథంలో మనం చూసినట్లయితే నీ హృదయము నా ఆలయం అని మీరు ఎరుగరా అన్నాడు. మీ హృదయము నా ఆలయమని మీరు ఎరుగరా అంటే దేవుడు ఎక్కడ ఉంటారు అని అంటే మన హృదయములోనే ఉంటారు. మనం ఆహ్వానించినట్లయితే దేవుడు ఎక్కడ ఉంటారంటే మన హృదయములోనే ఉంటారు. అందుకని అన్నాడు ఆయన, మీ హృదయము నా ఆలయం అని మీరు ఎరుగరా అంటే ప్రభు అంటున్నాడు మనలోనికే వస్తారని చెప్పాడు. ఇప్పుడు మందసములోని వచ్చి దేవుడు ఎలా మాట్లాడుతున్నాడో మందసమైనటువంటి దైవజనుడైనటువంటి దేవదాస్ అయ్యగారులో ఉండి కూడా దేవదాస్ అయ్యగారి ద్వారా అనేకమైన విషయాలు మాట్లాడి ప్రవచించినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఒక చిన్న మాట చెప్పేసి నేను ముగిస్తాను, టైం అయిపోయింది. అయ్యగారు కూడా మన మధ్యలోకి వచ్చారు. ఆనాటి కాలంలో దైవజనులు దేవదాస్ అయ్యగారు ప్రారంభ దినాల్లో అన్నారంట, అబ్బాయి కొంతకాలానికి ఇక్కడికి ఇసుక వేస్తే రాలనంత జనాంగం ఇక్కడికి వస్తారు అని చెప్పారంట. ఎక్కడంటే కాకాని స్వశశాల, అలాగే బైబిల్ మిషన్ మహోత్సవాలు, వీటిని మనం ఇప్పుడు ప్రజెంట్ చూసినట్లయితే కనుక ఆశ్చర్యపోతాం. అప్పటి కాలంలో వేళ్లతో లెక్కబట్టే చాలా తక్కువ మంది ఉన్నారు. ఆ టైంలోనే దైవజనులు అన్నారంట, అబ్బాయి ఇక్కడికి కొంతకాలానికి ఇసుక వేస్తే రాళ్ళంత విపరీతమైన జనాంగం వస్తారు అబ్బాయి అని అంటే వింటున్న వాళ్ళందరూ అనుకున్నారు ఇక్కడక ఈ లోపలక ఇసుక వేస్తే రాళ్ళంత జనం వస్తారా అని కొందరు అనుకున్నటువంటి మనస్తత్వాలు. నేడు నిజంగా మనం ఇప్పుడు వెళ్ళి చూసినట్లయితే మన కాకాని శ్వశశాలలో కావచ్చు, బైబిల్ మిషన్ మహోత్సవాలు కావచ్చు, ఎంత విస్తారమైనటువంటి జనాంగమో మనందరికీ తెలిసింది. అంటే ఈ మాట ఎందుకు చెప్పానంటే, దైవజనులు దేవదాసయ్య గారు ఎప్పుడో పలికినటువంటి మాట, అది ఆయన పలికిన మాట కాదు. ఒక మందసముగా ఆయనను ఎంచుకుని దేవుడు దైవజనుల్లో నుంచి మాట్లాడినటువంటి మాట. కాబట్టి మందసములోంచి దేవుడు ఎలాగునో మాట్లాడతాడో అలాగే అది ఒక ఉపకరణముగా మనల్ని కూడా దేవుడు దేవాలయంలో ప్రతిష్ఠించుకొని మనలో నుంచి కూడా అనేకమైన విషయాలు ఆయన మాట్లాడినటువంటి సందర్భాలు ఉన్నాయి. దైవజనులు దేవదాసయ్య గారి దగ్గర మా తాతయ్య గారు శిష్యుడిగా ఉన్నారు. మా తాతయ్య గారి పేరు వడ్డాన దేవసహాయం గారు. ఆయన దేవోక్తులు దేవసహాయం గారు అంటారు. ఆయన కూడా దేవాలయంలో ప్రార్థన చేసేటప్పుడు చాలా కార్యాలు జరిగించడం అనేది జరిగింది. ఒక చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే, కొంతమంది ప్రార్థన చేయించుకుంటూ వచ్చినప్పుడు ఆయన తల మీద చేసి ప్రార్థన చేస్తా ఒక ఆవిడతో చెప్పాడు, అమ్మ నువ్వు ప్రెగ్నెంట్ కదా అన్నారు. లేదయ్యా కాదయ్యా అన్నది. అప్పుడు తర్వాత ఆమె డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఉన్న పరిస్థితిని బట్టి చెక్ చేయించుకుంటే ఆమె గర్భవతి అని తెలిసింది. వాస్తవాన్ని పిల్లల కోసం ఎదురు చూస్తుంది. ఇక్కడ విషయం ఏంటంటే ఆమె గర్భవతి అన్న సంగతి ఆమెకే తెలియదు. ఇది మాలయంలో జరిగినటువంటి విషయం. ఆమె గర్భవతి అన్న సంగతి ఆమెకే తెలియదు. కానీ నేను సిలువు గుర్తు వేసి తల మీద చేయి వేసి ప్రార్థన చేసినప్పుడు అమ్మ నీవు గర్భవతివి అని చెప్పాడు. చాలా స్పష్టంగా ఆయనే తెలియపరచడం జరిగింది. ఎలా తెలిసింది ఈయనకి? దైవజనుడిగా ఉన్నటువంటి ఈయనకి ఎలా తెలిసింది అని అంటే, ఈయనలో ఎవరు దిగి వచ్చారు అంటే దేవుడే వీరిలో నుంచి ఆ మాటను పలికించడం జరిగింది. మందసములో నుంచి దేవుడు ఎలాగున మాట్లాడుతున్నాడని నిర్గమకాండం 25వ అధ్యాయం 21లో మనం చూసామో, మందసము అనే ఉపకరణముగా ఉన్నటువంటి మనలో నుంచి కూడా దేవుడు మాట్లాడతారు అనే విషయాన్ని ఈ సందర్భంగా జ్ఞాపకం చేస్తున్నాను. కనుక అలాంటి ఉపకరణములుగా మార్చబడిన మనం ఏ వస్తువు, ఏ పాత్ర ఏ రీతిగా ఉపయోగపడుతుందో మన ఇంట్లో మనకు తెలుసు. అలాగే దేవాలయములో ఆకర్షించబడినటువంటి మనమందరము కూడా ఒక్కొక్క పాత్రగా మనము మన యొక్క విధి విధానాలను కొనసాగిస్తూ దేవుడిచ్చే దైవదీవెనలు పొందుకుందాం. అట్టి ధన్యత, అట్టి దీవెన, అట్టి ఆశీర్వాదం దేవదేవుడు మనందరికీ దయచేయును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన. దయానిధి పరిశుద్ధుడ, మీ ఘననామానికి స్తోత్రాలు. ఈ తైలాభిషేక పండుగలో ఏకీభవించగలిగిన స్థితి మా అందరికీ దయచేస్తున్నందుకు వందనములు చెల్లిస్తూ, దేవనాటి కాలంలో రాజులకు తైలముతో అభిషేకించి సింహాసనం మీద కూర్చుండబెట్టే క్రమము, యాజకులైన వారికి అభిషేకము చేసి యాజక వస్త్రాలు ఇచ్చి నీ పనిముట్లుగా వాడుకునేటువంటి పరిస్థితి, కొన్ని ఉపకరణములను వస్తువులను అభిషేకము చేసి నీ సన్నిధిలో ప్రతిష్ఠించిన విధానమును మేము చూస్తూ ఉన్నాం. అలాగే ప్రత్యక్షపు గుడారములో ఉన్న ప్రతి ఉపకరణమును కూడా ప్రతిష్ఠించారు. ప్రతిష్ఠించుటకు ముందు దేవ మీరే వాటిని అభిషేకించి సిద్ధపరిచిన విధానమును మేము చూస్తున్న వారమై ఉండగా, ఈ దేవాలయములో సంఘ సభ్యులు